ఓం శ్రీ విజయ దుర్గాయ నమః. హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నా ప్రత్యేక నమస్కారములు. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. మరుగుమందు అనేది బట్టలకు, చెప్పులకు, తలకు, శరీర భాగాలకు ఎక్కడైనా పుయ్యాలి లేదా చల్లాలమ్మా. ఈ మందు ద్వారా మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. మూడు నుంచి ఐదు రోజుల్లో వందకు వంద శాతం పని అయిపోతుందమ్మా. ఈ మందు అనేది మనం అత్తాకోడల సమస్యలు కానీ, భార్యాభర్తల సమస్యలు కానీ, తల్లిదండ్రుల మాట వినని పిల్లలు కానీ, ప్రేమికులకు కానీ, ఏ ఇతర సమస్యలు ఉన్నా ఈ మందు అనేది పెట్టేయాలమ్మా. ఈ మందు రెండు రకాలుగా తయారు చేసుకుంటాము. ఈ మందు అనేది తినే దాంట్లో కూడా పెట్టేయచ్చు అమ్మ. పులుపు లేని పదార్థాల్లో అంటే చికెన్లో, మటన్లో, కూల్ డ్రింక్స్లలో, కర్రీస్లలో, ఎటువంటి కర్రీస్లలో కూడా పెట్టేయాలమ్మా. ఈ పెట్టిన ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదమ్మా. మనం మంచి కొరకైతేనే పెడుతున్నాం కాబట్టి మీకు భయపడాల్సిన అవసరం లేదమ్మా. ఈ మందు వాడిన అంటే పూసినా, చల్లినా, ఎలాంటి చేసినా కూడా పని అనేది వందకు వంద శాతం అయిపోతుందమ్మా. ఈ మందు మీకు చాలా ఉపయోగకరంగా వాడుకోవచ్చమ్మా. మందు వాడలేని వారి కోసం ఫోటోల ద్వారా వశీకరణ పూజ అనేది ఎంత దూరంలో ఉన్నా సరే దగ్గర చేస్తాము. మందు అనేది చాలా పవర్ఫుల్గా ఉంటుందమ్మా. ఈ మందు మంత్రం కన్నా తంత్రం కన్నా పవర్ఫుల్గా ఉంటుందమ్మా. మీకు ఏ ఇతర సమస్యలు ఉన్నా గురుగారికి ఫోన్ చేయండి. ధన్యవాదాలు.